హలో అండి, welcome back to one more daily vlog. Actually ఇది కంటిన్యూషన్ వ్లాగ్ అనుకోండి. అండ్ ఈరోజు మండే రోజు ఈవినింగ్ నుంచి నిమజ్జనం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో 6:30 నుంచి, అంటే లడ్డు ఉంటుంది కదా, లడ్డు వేలం వేసిన తర్వాత ఇంకా నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు ఈ డ్రెస్ కోడ్ అయితే ఉంది. ఈ మధ్య ఇది డ్రెస్ కోడ్ అందరు పెట్టుకుంటున్నారు కాబట్టి ఇంకా మేము కూడా ఇక్కడ డ్రెస్ కోడ్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో పిల్లలకి పెద్దలకి I mean అంటే నిమజ్జనానికి డ్రెస్ కోడ్ ఉంటే బాగుంటుంది కదా, సో చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. సో ఇక్కడ పిల్లలు పెద్దలు అందరు కలిసి డీజే, అస్సలు ఆ డీజేకి నాకు హార్ట్ బీట్ అయితే ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో. సో పిల్లలకైతే అట్లాంటిది ఏం లేదండి, మంచిగా వాళ్ళు వింటున్నారు కదా సాంగ్స్, సో వాళ్ళకి అవన్నీ ఏం లేదనమాట. నేనైతే చాలా దూరంగా, I mean starting వచ్చినప్పుడు నాకు కొంచెం హార్ట్ బీట్ ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అండ్ మన క్లాత్స్ కూడా ఆ సౌండ్ వైబ్రేషన్కి షేక్ అవుతున్నాయి అనమాట. సో కొంచెం దూరంగా ఉండి ఇంకా వీడియో అయితే తీస్తున్నా అనమాట. మేబీ ఆ సాంగ్స్ వింటేనే అందరికీ ఆ ఊపు అయితే వచ్చేస్తుందేమో. ఈవెన్ అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఏజ్డ్ పర్సన్స్, సో వాళ్ళు కూడా లిటరలీ ప్రతి ఒక్కరూ ఇక్కడ డాన్స్ అయితే ఖచ్చితంగా వేశారు. మా స్వామివారిని అయితే ఎంత హ్యాపీగా సాగనంపామంటే అంత హ్యాపీగా సాగనంపామండి. సో లాస్ట్ ఇయర్ ఉన్న వాళ్ళు కొంతమంది లేరు, ఈ ఇయర్ కొంతమంది కొత్త వాళ్ళు యాడ్ అయ్యారనమాట. సో ఇక్కడ కపుల్స్ వినాయకుడి దగ్గర అయితే ఫోటో దిగుతున్నారు అనమాట. ఇక్కడ ఫోటో సెక్షన్ అనుకుంటున్నారు కాబోలు, వినాయకుడి నిమజ్జనం దగ్గర ఫోటో సెక్షన్ తిరిగే వాళ్ళు వీళ్ళే అనుకుంటా. సో ఇక్కడ అంటే స్వామివారికి ఎదురుగా ladies Kolatam dance, so already one day ముందు ప్రాక్టీస్ చేసుకొని ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. సో అట్లాంటివి చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ ఇట్లా షేర్ చేయడం, నేను మీతో షేర్ చేయడం నాకు హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇప్పటి వరకు వినాయకుడు వీడియోస్ కంటిన్యూగా పెడుతూ ఉన్నాను కదా, and this is the last video అండి. ఈరోజు నిమజ్జనం. లిటరలీ నాకు ఈవినింగ్ ఎప్పుడైతుందా, ఎప్పుడెప్పుడు వినాయకుడి నిమజ్జనం జరుగుతుందా అని వెయిట్ చేస్తున్నాము. సో ఇక్కడ అంటే మన వెంచర్ మొత్తం చుట్టూ తిరిగి అందరి ఇంటి దగ్గర కొబ్బరికాయ, వాటర్ అవన్నీ వేస్తారు కదా. సో పూజ అవన్నీ జరిగేసరికి మనకి వినాయకుడి నిమజ్జనం 6:30, అంటే మండే రోజు ఈవినింగ్ 6:30కి స్టార్ట్ చేస్తే ట్యూస్డే రోజు అంటే మిడ్ నైట్ అయిపోయిందిలేండి, అంటే 12 దాటితే ట్యూస్డేనే కదా. సో మిడ్ నైట్ 3 o'clockకి కంప్లీట్ అయిపోయింది అనమాట నిమజ్జనం. బట్ నేనైతే అంతసేపు ఉండలేదు, ఒక 12, 12:30 వరకు ఉండి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్ అట్లా ఉంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ డే పిల్లల స్కూల్ కూడా ఉంటుంది. సో ఈ కుంటి సాకు పెట్టుకొని పిల్లలు నెక్స్ట్ డే మంచిగా బాగా ఎంజాయ్ చేశారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ ఎగ్గొడతారు. సో కాబట్టి ఇంకా పిల్లల్ని పిలుచుకొని నేను 12, 12:30 వరకు చూసుకొని వచ్చేసాను అనమాట. అండ్ ప్రతి ఇంటి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని పూజ అవన్నీ చేసుకొని వచ్చేసరికి ఇంకా మన ఇంటి దగ్గరకు వచ్చేసరికి 11 అయిపోయిందనమాట. సో ఇక్కడ బుడ్డలు చూసారా, గ్యాప్ దొరకడం ఆలస్యం, ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో. అసలు వీళ్ళని చదువుకోమంటే నిమిషం కూడా వాళ్ళు వెయిట్ చేయకుండా పడుకుంటారు. కానీ ఈ రోజు అయితే ఏమాత్రం అలసిపోకుండా కంటిన్యూగా డాన్స్ వేస్తూనే ఉన్నారు. ఈవెన్ ఫుడ్ కూడా వాళ్ళకి ఆకలి వేయట్లేదు అనమాట. ఆకలి అనేది కూడా మర్చిపోయారు. వాటర్, ఫుడ్ ఏమీ లేదు, బాగా ఎగురుతూనే ఉన్నారనమాట. సో అంటే మా వెంచర్లో ఇంతమంది ఉన్నారు, బోల్డ్ అంతమంది ఉన్నారని చెప్పేసి ఇలాంటి అకేషన్స్ అప్పుడే కనిపిస్తారనమాట. నార్మల్ టైంలో అసలు ఇంతమంది ఉన్నామా అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ నిజంగా అండి, ఈ 2-3 డేస్ అయితే నేను ఎంత బాగా ఎంజాయ్ చేశానంటే, లాస్ట్ డే అసలు నాకైతే కంట్లో నీళ్ళైతే తిరుగుతున్నాయి. ఎందుకు తెలుసా, స్వామివారు 9 డేస్ మన కోసం ఉన్నారు. అండ్ ఫైనలీ ఇంత హ్యాపీ send off ఇస్తున్నాం కదా, కొంచెం బాధగా అయితే అనిపిస్తుంది. సో అయినా ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తారులేండి. అయినా ఒక 10 డేస్ ఉంటే మళ్ళీ అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదా, సో అది బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో అది అనుకొని ఇంకా మనం ఇక్కడ స్వామివారిని అయితే సాగనంపాలి. అండ్ ఇక్కడ చూసారా జెంట్స్ కంటిన్యూగా 6:30 నుంచి 3 o'clock వరకు కంటిన్యూగా డాన్స్ వేసిన వాళ్ళే వేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి అలుపు అనేది ఏమీ లేదండి. అంటే అలసిపోయాం కదా కొంచెం రెస్ట్ తీసుకుందాం అలా ఏం లేదనమాట. కంటిన్యూగా సాంగ్స్ వస్తూనే ఉన్నాయి అండ్ డాన్స్ వేస్తూనే ఉన్నారనమాట. ఫుల్ జోష్లో ఉన్నారు కదా ప్రతి ఒక్కరు. అండ్ చూసారా, సో ఇక్కడైతే ఒక బ్యాచ్, అండ్ ఈ బ్యాచ్ అయిపోగానే ఇంకో బ్యాచ్ అనమాట. అంటే ladies group, so next gents group, అలా అంటే ఒకరి తర్వాత ఒకరు అట్లా వేసుకుంటూ వెళ్తున్నారు. Because మనం వేస్తూ ఉంటే నెక్స్ట్ పిల్లలైతే కొంచెం మనం రెస్ట్ తీసుకుంటున్నామేమో కానీ పిల్లలైతే అస్సలు ఎక్కడ అలసిపోవడం, రెస్ట్ తీసుకోవడం అలాంటిది ఏం లేదు. గ్యాప్ దొరికితే చాలు పిల్లలు అల్లుకుపోతున్నారు అనమాట. యాక్చువల్లీ ఇది ఒరిజినల్ సాంగ్స్ పెట్టింటే బాగుండండి. ఇలాంటి మనకి కాపీరైట్లు ఏం లేకుండా ఉంటే నేను నిజంగా మొత్తం ఫుల్గా అక్కడ ఏ సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయో అవి మొత్తం పెట్టేశాను అనమాట. మోస్ట్లీ మనకి ఎక్కడ చూసినా సరే bullet song and Ganesha songs ఇవే కదా ఎక్కువ శాతము. సో అవే సాంగ్స్ ప్లే అవుతున్నాయి, అంటే రిపీటెడ్గా అవే సాంగ్స్ ప్లే అవుతున్నాయి అనమాట. సో ఆ లైటింగ్కి అంటే ఇక్కడ ఫేసెస్ అయితే సరిగ్గా కనపడట్లేదు. సో అలా సాంగ్స్ పడినప్పుడు మనకి తెలుసు కదా, మనకి ఆల్రెడీ మనకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో ఆ రిస్ట్రిక్షన్స్ దాటి మనం వెళ్ళలేం కదా. సో అందుకోసం ఇంకా నేను వాయిస్ ఓవర్ మోస్ట్లీ ఎక్కువ శాతం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. బట్ అక్కడ సాంగ్స్ వినుకుంటూ వాళ్ళ ఎంజాయ్మెంట్ చూస్తేనే అది బాగుంటుంది. యాక్చువల్లీ నా కెమెరా కూడా ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయింది అనమాట. ఒరిజినల్గా ఉండే ఆ సాంగ్స్ వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ని అంత బాగా క్యాప్చర్ చేసింటే. సో నేను ఈ ఇయర్ ఇక్కడ ఉన్నాను, నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఉంటానో తెలియదు కదా. సో ఈ హ్యాపీ మూమెంట్స్ని నా వీడియోలో పెట్టుకుంటున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. So at the same time మీకు కూడా షేర్ చేస్తున్నాను కదా, మీకు కూడా కొంచెం గుర్తుగా ఉంటుంది అనేసి లాస్ట్ ఇయర్ కూడా నేను షేర్ చేస్తున్నాను. సో ఈ ఇయర్ కూడా ఇలా షేర్ చేస్తున్నాను. సో చాలా హ్యాపీగా ఫైనల్లీ మేము send off అయితే ఇచ్చేస్తున్నాము. మాకు ఇక్కడ హంద్రి అనేది దగ్గర అనమాట. సో మేము ఇక్కడ అంటే దగ్గర అంటే కొంచెం దూరమే, డిస్టెన్సే, లాంగ్ డిస్టెన్సే కొంచెం అట్లా వచ్చేసి, అంటే మేము నిమజ్జనం వరకు వెళ్ళలేదు, మా వారు వెళ్ళున్నారు కదా. సో ఆయన తీసిన వీడియో అనమాట, కాబట్టి ఇది రివర్స్లో వచ్చేసింది. సో తనకి అంటే మిడ్ నైట్ అయిపోయింది, 3 o'clock that ఆ కొంచెం వీడియో అయినా తీసుకొని వచ్చారు కదా, సో హ్యాపీ. ఇంకా ఈ కొంచెం అట్లా ఇంక్లూడ్ చేస్తున్నాను. సో స్వామివారిని అయితే ఇక్కడ వాటర్లో వేసేసి ఇంకా అక్కడే అంటే ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు అవన్నీ క్లీన్గా వాష్ చేసుకొని ఇంకా అక్కడే ఫుడ్ తినేసి వచ్చేసారనమాట. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 3:30 అయిపోయింది, పడుకునేసరికి 4 అయిపోయింది, లెగిసేసరికి 9 అయిపోయింది అనమాట. అంటే మార్నింగ్ లెగిసేసరికి. సో నైట్ అంతా కొంచెం బాగా డాన్స్ వేసి బాడీ పెయిన్స్ అవన్నీ ఇంకా స్టార్ట్, ఇంకా అప్పటి వరకు మనకు తెలీదు బాడీ పెయిన్స్ అట్లాంటివి. బట్ ఇంక ఇంటికి రాగానే ఎక్కడ బాడీ పెయిన్స్, ఫీవర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడితో ఈ వీడియోస్ అయిపోయాయి వినాయక చవితివి. అండ్ రేపటి నుంచి మన డైలీ బ్లాగ్ కంటిన్యూ అవుతాయి. సో రేపటి ఇంకా ఇది వచ్చేసి ట్యూస్డే రోజు మార్నింగ్. సో మార్నింగే ఇంకా నేనైతే ఎర్లీగా లేవాలి, వాళ్ళు లేట్గా లేచినా సరే నేనైతే ఎర్లీగా లేవాలి కదా, because ఇంకా బాక్సెస్ అవన్నీ రెడీ చేయాలి కాబట్టి. సో నేను 6కి అంతా లేచేసాను. అండ్ 12:30 నేను ఇంటికి వచ్చేసాను కాబట్టి ఇంకా త్వరగా పడుకున్నాను. యాక్చువల్లీ ఉద్దిపిండి నానేసానండి నేను మండే రోజు, ఇడ్లీ బ్యాటర్ పెడదామని చెప్పేసి. ఇంకా నిమజ్జనంకి వెళ్ళిపోయానా 6:30కి ఈ ఉద్దిపిండి అనేది ఇంకా అట్లే ఉండిపోయింది. సో 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసి, అంటే ఎక్కువ సార్లు వాష్ చేయాలి, ఎందుకంటే మనం మండే రోజు నానబెట్టాం కాబట్టి ఉద్దిపిండి కొంచెం స్మెల్ వస్తుందన్నమాట. సో ఇవి కొంచెం ఒక 4-5 టైమ్స్ అయినా బాగా వాష్ చేసేస్తే స్మెల్ అనేది రాదు. అండ్ దీంట్లో కొంచెం అల్లం తురుము, జీలకర్ర, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయ మటుకు మనం వడ వేసేటప్పుడు వేసుకోవాలి. సో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది అనమాట బ్యాటర్. అందుకోసం నేను ఒక సైడ్ అయితే పులిహోర చేస్తున్నా. అండ్ I mean చింతపండు పులిహోర ఉంటుంది కదా, సో చింతపండు పులిహోర ఒక సైడ్ చేస్తున్నా, పోపు పెట్టేస్తున్నా. అండ్ ఇక్కడ సైడ్ అయితే ఇంకా ఉద్దిపప్పు వడలు అయితే వేస్తున్నా అనమాట. అంటే నాకు మార్నింగ్ మార్నింగే ఏం చేయాలో అర్థం అవ్వలేదన్నమాట. సో ఇదైతే కొంచెం ఈజీగా క్విక్గా అయిపోతుంది. సో కొంచెం అంటే పిల్లలకి కావాలంటే కొంచెం కర్డ్ రైస్ కూడా పెట్టొచ్చులే అని చెప్పేసి వైట్ రైస్ అయితే పక్కన తీసి పెట్టేసాను అనమాట. అండ్ ఈ చింతపండు పోపు పెట్టేసి, పోపులోనే చింతపండు గుజ్జు ఉంటుంది కదా, చింతపండు గుజ్జు వేసేసాను అనమాట. సో మనకి పోపుకి బాగా పడుతుందని చెప్పేసి. అండ్ ఇప్పుడు కొంచెం పులుపు అనిపించినా మధ్యాహ్నానికి మనకి ఆ పులుపు అనేది సెట్ అయిపోతుంది అనమాట. కాకపోతే కొంచెం రైస్ అనేది సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. సో మనకి అప్పుడు ఆఫ్టర్నూన్కి బిగుసుకుపోకుండా ఉంటుంది, రైస్ అనేది కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. I mean సాఫ్ట్గా ఉంటుంది. నైట్ బాగా అలసిపోయారు కాబట్టి పిల్లలు కొంచెం మార్నింగ్ లేయడానికి బద్దకిస్తున్నారు. సో ఇంకా మనం తప్పదు, ఇంకా వాళ్ళని నిదానంగా లేపి రెడీ అయితే చేయాలన్నమాట. ఒక 2-3 డేస్, 3 డేస్ అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉన్నారండి. మండే హాలిడే కూడా ఉంది పిల్లలకి. సో మాకైతే ఆ హాలిడే ఏం లేదు, పిల్లలకైతే హాలిడే ఉంది. ఆ రోజు ఏదో ఫెస్టివల్ ఉందని చెప్పేసి. సో ఇంకా ట్యూస్డే రోజు వెళ్ళడానికి 3 డేస్ కంటిన్యూగా ఇంట్లో ఉండేసరికి పిల్లలకి వెళ్ళడానికి బద్దకిస్తున్నారనమాట. అంటే ఈ రోజు ఉండిపోమా అన్నట్లుగా. కానీ కుదరదండి, ఆల్రెడీ మనకి 3 డేస్ అయితే హాలిడే వచ్చింది కాబట్టి. సో ఫటాఫట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ బాక్సెస్ అయితే కట్టేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మనకి ఉద్ది వడలు బాగా నీట్గా ప్లఫీగా రావాలంటే, అంటే కొంచెం నేను బ్యాటర్ అయితే కొంచెం సాఫ్ట్గా పట్టాను, మరీ అంత సాఫ్ట్గా అయితే పట్టకూడదు. కొంచెం బరకగా అట్లా పట్టింటే మంచిగా వడ షేప్ వస్తుంది. బట్ ఇప్పుడు కూడా బాగానే వచ్చింది. కాకపోతే నేను బాగా పిండి మనం మిక్స్ చేసేటప్పుడు దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఇట్లా మిక్స్ చేస్తే ఏమవుతుందంటే మనకి వడ ప్లఫీగా లోపల కూడా గుల్ల గుల్ల, I mean ఏమంటారు, లోపల కూడా పొరలు పొరలు మాదిరిగా వస్తుంది అనమాట. సో ఈ టిప్ నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పిల్లలకి బాక్స్ అయితే కట్టేస్తున్నాను అనమాట.
సో అదండి, ఇప్పటి వరకు 3 డేస్ అయితే మంచిగా నిమజ్జనం వ్లాగ్తో సహా కంప్లీట్ అయిపోయిందనమాట. సో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మంచిగా ఎంజాయ్ చేస్తూ బాగా ఫుల్ఫిల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఇదేనండి ఈ రోజు వీడియో. అండ్ వినాయక చవితి నిమజ్జనం ఇది లాస్ట్ అనమాట. సో రేపటి నుంచి మన రెగ్యులర్ వ్లాగ్స్ అయితే కంటిన్యూ మండే రోజు అయింది.
నిమజ్జనం
సో మండే రోజు వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ 3 డేస్ మంచిగా ఎంజాయ్ చేసాం కదా. అండ్ పిల్లలు స్కూల్కి, మేము ఆఫీస్కి వెళ్ళడానికి కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. బట్ ఈ రోజు కాకపోయినా రేపైనా వెళ్ళాల్సిందే కదా. సో అందుకే ఇంకా ఎవరి పనులలో వాళ్ళు నిమగ్నం అయిపోయామన్నమాట. సో పిల్లలు అయితే పంపించేశాను, ఇంకా మేము కూడా వెళ్ళాలి. సో ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అయింది, ఇంక ఇప్పుడు బయలుదేరి వెళ్ళాలన్నమాట. సో అదండి ఈ 3 డేస్ వ్లాగ్స్ మంచిగా చూసారు, మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please consider to subscribe my channel. And మంచి మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేస్తాను. So yeah, that's for today's vlog. రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye.